అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు బాబు గారు వచ్చారు. యువతకి ఏదో హామీ ఇస్తున్నారు, అండగా ఉంటానని చెప్తున్నారు. ఆయనతో పాటు బ్రహ్మానందం గారు కూడా వచ్చారు. ఒక్కసారి ఆ విషయం ఏమిటో మనము తెలుసుకుందాం. మీరు మొదలు పెట్టండి బాబు గారు.
నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీకు నేను అండగా ఉంటా, ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. ఇప్పటికే మీరు చూస్తే 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇవన్నీ అయితే 9,50,000 మందికి ఉద్యోగాలు వస్తాయి.
నాన్న చిట్టి, బాబు చిట్టి.
ఇక్కడ ఒకసారి చూసినప్పుడు నేను ఆ రోజు చెప్పింది
సార్ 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 ఏంటి సార్ అది?
20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్ళు ఇస్తాన్నాం.
కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఈ 15 నెలల్లో 4,71,574 మందికి ఉద్యోగాలు ఇచ్చాం.
బాబు గారు, మీరు ఈ నిత్యానందం అవుతున్నాడని మీ పట్టించుకోకండి. బ్రహ్మానందం నిత్యానందం గురించి మనకి తెలిసిందే కదా. మీరు 4,71,574 ఉద్యోగాలు ఏమి కర్మ బాబు గారు? మీరు అనుకున్నట్టుగా 4,71,05,740 ఉద్యోగాలు ఇచ్చారు బాబు గారు. మీకు తెలియకపోతే మీరు ఒక్కసారి లెక్కలు చూసుకోండి. మీరు లెక్కలలో చాలా దిట్ట కదా బాబు గారు. ఇకపోతే మీరు టెక్నాలజీలోనే కాకుండా దోశలు వంటలు చేయడంలో చాలా అద్భుతంగా చేస్తారని తెలిసింది. మీరు ఈ మధ్య 1వ తేదీన పెన్షన్ పుస్తకం సంఖ పెట్టుకుని హెలికాప్టర్ ఎక్కి గిర్రా గిర్రా అని తిరిగేసి ఒక ఇంటికి వెళ్ళి దోశలు వేశారని తెలిసింది. నాకు కూడా ఒక దోశ వేసి పెట్టండి. మీ ఓవరాక్షనిక మొదలు పెట్టండి బాబు గారు.
ఎరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
అమ్మ బాబోయ్, వీడితో చాలా డేంజరు. పరాగ్గా ఉన్నావా మనకు తెలియకుండా మన కిడ్నీ కోసి మనకే
తినిందే అందుకు.
నీకంటే నేను మెరుగు.
బాబు గారు, మీరు చేసిన ఓవరాక్షన్ చాలు, దోశ బాగా మాడిపోయింది. నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకోకపోతే మీరు గొర్రెలతోటి బర్రెలతోటి ఎడ్లతోటి అన్నిటితోటి కూడా కరెంటు సృష్టిస్తానని చెప్పారట. అది ఏమిటో నాకు తెలుసుకోవాలని ఉంది, చెప్పండి సార్.
కాన్సెప్ట్ ఏంటో చెప్పు.
కాన్సెప్ట్ వచ్చి
ఎడ్లతో బుల్స్తో కరెంట్ ఉత్పత్తి చేయడం.
శివాజీ కలిపారా, నన్ను చంపాలని చూస్తున్నారా? అంబులెన్స్ కు ఫోన్ చేయరా.
మామూలుగా పవర్ జనరేషన్ ఒకప్పుడు ఎక్కడి నుంచో వచ్చేది.
థర్మల్తోనే వచ్చేది, బొగ్గుతో కరెంటు తయారు చేసేవాళ్ళం. తర్వాత వాటర్తో తయారు చేయడం మొదలుపెట్టాం. తర్వాత ఎండతో కరెంటు చేయడం మొదలుపెట్టాం.
తీసేయ్. నెక్స్ట్.
గాలితో కరెంటు చేయడం మొదలుపెట్టాం. ఇప్పుడు బుల్స్తో కూడా కరెంటు తయారు చేసే పరిస్థితికి వచ్చామంటే ఇంట్లో కూర్చొని ఇది best innovation in the world అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.
బాబు గారు, మీరు అనుకుంటే బర్రెల నుంచి గొర్రెల నుంచే కాదు, మీ ఇంట్లో లెట్రిన్లో మీరు విసర్జనం చేసిన మలము నుంచి కూడా మీరు కరెంటు సృష్టించి రాష్ట్ర ప్రజలందరికీ ఇవ్వగలరు. మీరు సంపద సృష్టికర్త కదా బాబు గారు. మీ లెట్రిన్ లోనే మీ ఇంటి కరెంటు తయారు చేసుకుంటున్నారని నాకు తెలిసింది బాబు గారు. ఎంత గొప్పవారు బాబు గారు మీరు. ఇకపోతే ABN వెంకటకృష్ణ గారు, రఫు వెంకటకృష్ణ గారు వచ్చారు. వారు బాబు గారు గురించి, వారి గొప్పతనాల గురించి చెబుతున్నారు. వారు అధికారం కోసం ఎంతటికైనా దిగజారిపోతారు, ఇంత పరమ నీచుడు ఈ ప్రపంచంలోనే ఉండడని చెబుతున్నారు. మరి వెంకటకృష్ణ గారికి ఎందుకు ఇలా బాబు గారిని అనవాల్సి వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. వెంకటకృష్ణ గారు, మీకు మైండ్ దొబ్బిందా, ఏమైందో కొంచెము చెప్పండి సార్.
అధికారం కోసం, పొలిటికల్ పవర్ కోసం ఆయన ఎంతకైనా తెగిస్తాడు, ఎక్కడికైనా వెళ్తాడు, ఏ స్థాయికైనా ఎక్కగలుగుతాడు, ఏ స్థాయికైనా తొక్కగలుగుతాడు, ఏ స్థాయికైనా ఎదగగలుగుతాడు, ఏ స్థాయికైనా దిగజారుతాడు. అది ఆ మనిషి యొక్క నైజం. అధికారం కోసం ఎవరినైనా దగ్గరికి తీసుకుంటాడు, ఎవరినైనా దూరం పెట్టేస్తాడు. ఆయన రాజకీయం చేసేది ప్రజల కోసం కాదు, పవర్ కోసం. పవర్ నిత్యం పవర్ కారిడార్స్ లోనే ఉండాలి. పవర్ లేకపోతే ఆయనకి పిచ్చెక్కినట్టు ఉంటుంది, కసుబుసులాడతాడు, లోపల అహం విషం అన్ని పొగలు కక్కుతూ ఉంటాయి. అధికారం లేకపోతే ఒక రకమైన నిస్పృహ ఆయన చుట్టూ అలుముకుంటది. కాబట్టి అది బయటికి కనపడకుండా ఒక దిక్కుమాలిన బింకాన్ని ప్రదర్శిస్తాడు. పైకి చాలా ధైర్యంగా కనపడిన విపరీతమైన భయం ఉంటుంది లోపల.
వెంకటకృష్ణ గారు, బాబు గారికి అధికారం లేకపోతే శిష్యు చేసుకుంటారని తెలిసింది. వారిని చూసి వారే భయపడిపోతారట, చుట్టూరు మనుషుల్ని పెట్టుకుంటారని కూడా తెలిసింది. ఆయనకు అసలు సొంతంగా నిర్ణయాలు తీసుకునేటువంటి మైండ్ కూడా లేదని తెలిసింది. మీరే చెప్పండి.
చంద్రబాబు నాయుడికి ఇంటిగ్రిటీ లేదు, అంటే సొంతంగా పనిచేసే ఇది లేదు, వ్యక్తిత్వం లేదు. ఎందుకు అంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళ మధ్య ఆయన ఒక జైలు ఖైదీలా ఉన్నాడు.
ఆయన అధికారంలోకి వచ్చిన ప్రతిసారి తలమాసిన సలహాలు ఇవ్వడానికి ఎవరో ఒకరు తయారవుతారు.
వెంకటకృష్ణ గారు, మిమ్మల్ని, మీ ABN టీవీని, రాధాకృష్ణ గారిని కూడా అభినందించాలి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు ఎంత చక్కగా చెప్పారు. అతనికి అధికారం వస్తాని ఎవడో చేతిలోకి వెళ్ళిపోతాడు, ఎవడో ఒక సుంఠలు సలహా ఇస్తారన్నారు. ఆ సుంఠలు మీరే కదా. మీ గురించి మీరు ఇంత చక్కగా చెప్పుకుంటారని నేను కలలో కూడా అనుకోలేదు వెంకటకృష్ణ.
ఎందుకన్నాడో నాకు తెలియదు, కానీ ఆయన ఒక ప్రిజనర్ లాగున్నాడు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళ చేతిలో.
What I talking?
కాదా?
కాదా? మలయాళం మాట్లాడు, ఏం మాట్లాడు?
ఆయన తీసుకునే నిర్ణయాలు సొంత నిర్ణయాలు తీసుకోలేడు మొదటి నుంచి కూడా. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం తీసుకుంటాడు. వాళ్ళ ఆలోచనల ప్రకారం ఈయన నిర్ణయాలు ఉంటాయి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
చంద్రబాబు నాయుడు అసలు లీడరే కాదు.
మాకు తెలుసులేరా.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, ఎలా పుట్టాడంటే I mean ఎలాంటి బ్యాక్ డ్రాప్ లో వచ్చాడు.
కరెక్ట్ గా చెప్పావు బాబు.
మామ పార్టీ పెట్టినా కూడా మామ పార్టీలో చేరకుండా కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కదా ఆయన మామగారు పెట్టిన పార్టీలో చేరింది. కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు అనే నాయకుడిని తయారు చేశారంట.
ప్రతి టర్మ్ లో పక్కన చేరి దిక్కుమాలిన ప్రణాళికలు రూపొందించి ఆయనను అందులోకి లాగుతారు.
How shame it is.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసా?
వెంకటకృష్ణ గారు ఎంత చక్కగా చెబుతున్నారు సార్. మీకు ఏదో అయినట్టు అనిపిస్తుంది. మీకేమన్నా మైండ్ పోయిందా? బాబు గారుంటే మీ పరిస్థితి ఏమిటి? వారు విన్నారంటే అబ్బాయి గారు మీ పేరును రెడ్ బుక్ లో కూడా చేర్చేస్తారు. ఇకపోతే ఆయన చుట్టూ వలయము ఉండాలంటారు. ఆ విషయము కూడా మాకు కొంచెము చెప్పండి వెంకటకృష్ణ.
తన చుట్టూ ఎప్పుడు వందల మంది కాపలా ఉండాలనుకుంటాడు. అధికారం లేకపోతే ఎవరిని నమ్మడు కూడా. అధికారంలో ఉన్నప్పుడు అసలు నమ్మడు. ఎవరు ఏం చేస్తారో, ఎవరు ఎప్పుడు తనని దెబ్బతీస్తారో, తన నుంచి సర్వస్వాన్ని లాక్కెళ్ళిపోతారో అనే భయం.
ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడటం నేను చూశాను.
మనం కేవలం ఆ రాజుల కాలంలో చూసేవాళ్ళం. ఎక్కువగా మొఘల్ రాజుల టైంలోనూ ఆ రోమన్ సామ్రాజ్యంలోనూ ఎక్కువగా ఇటువంటివి ఉంటాయి. అధికారం కోసం తండ్రిని చంపేయడం, భర్తను చంపేయడం, చాలా ఒక స్టోరీ. అవన్నీ సినిమాలన్నీ అవే కదా.
వెంకటకృష్ణ గారు ఎంత చక్కగా చెప్పారు సార్. మీ యొక్క డిబేట్స్ లో ఇంత చక్కటి డిబేట్ నా జీవితంలో చూడలేదు. మీకింత మారు మనసు ఎలాగొచ్చింది వెంకటకృష్ణ గారు? బాబు గారి నిజ స్వరూపాన్ని ఎంత చక్కగా ఆవిష్కరించారు. మీకు నా అభినందన. లేకపోతే వెన్నుపోటు వీరుడి గురించి చెప్పడము చాలా ఆశ్చర్యముగా ఉంది. ఆయన ఔరంగజేబని గతంలో వాళ్ళ మామగారే చెప్పారు. ఒక్కసారి ఆ మామగారిని ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి మనము గుర్తు చేసుకుందాం. పాపం ఆయన ఏ లోకంలో ఉన్నారో గాని ఆయనకు ఆత్మశాంతి కలగాలని మనమందరము కూడా భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. ఇకపోతే మన జగన్ గారు వచ్చారు. బాబు గారు ఇన్పుట్ సబ్సిడీ ఎంతో చక్కగా ఇస్తూ అందరినీ మన్ననలు పొందుతున్నారని తెలిసింది. వారిని పొగడుతూ ఉంచడానికి జగన్ గారు వచ్చారు. చెప్పండి ఇన్పుట్ సబ్సిడీ గురించి మీరు.
మరోవైపు చూస్తే ఇన్పుట్ సబ్సిడీ అన్నది ఈ ప్రభుత్వ హయాంలో అసలు వాస్తవం ఏమిటి అని చెప్పి చూస్తే ఈ
ఐరన్ లెగ్ మన దీనపాదం కదా. ఛీ! నువ్వు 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 ఎక్కడికి వెళితే అక్కడ ఓం నమః శివాయ కదా.
బ్రహ్మానందం గారు, బాబు గారి లెక్క గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 16 నెలలు ఆయన చేసింది శూన్యము, ఐరన్ లెగ్గు కదా.
16 నెలల్లో, ఈ 16 నెలలకు గాను ఎంతమంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చింది అని చెప్పి ఒకసారి గమనిస్తే దాదాపుగా ఈ 16 నెలల్లో సైక్లోన్స్ కానీ ఇలాంటివి రాష్ట్రంలో పంటలు నష్టపోయిన పరిస్థితులు దాదాపుగా 2024 నుంచి చూస్తే, జూన్ నుంచి చూస్తే దాదాపు 16 సార్లు ఉత్పన్నమైనాయి.
జగన్ గారు బాబు గారు కాలు పెట్టారంటే రాష్ట్రము ఎడారిగా మారిపోవడం, లేదంటే అతివృష్టి వచ్చి మునిగిపోవడము ఖాయమని మీకు తెలుసు, నాకు తెలుసు. 16 నెలల్లో 16 సార్లు విపత్తులేమిటి, కోటి సార్లు వచ్చినా ఆశ్చర్యం లేదు. మన బాబు గారి లెగ్గ మజాక ఐరన్ లెగ్గు అని చెప్పడంలో ఎంత మాత్రము సందేహము లేదు.
ఈ 16 సార్లకు సంబంధించి ఎంతమంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందింది, ఎంతమంది రైతులకు నష్టపోయిన పరిస్థితుల మధ్య వాళ్ళకు ప్రభుత్వం తోడుగా నిలబడింది అని చెప్పి చూస్తే ఈ ప్రభుత్వం తరపు నుంచి గుండు సున్నా కనిపిస్తుంది.
జగన్ గారు గుండు సున్నా కాదు, జగన్ గారు బండి సున్నా, మొత్తము సున్నాని శూన్యము. మన బాబు గారు లెక్క పెట్టారంటే రాష్ట్రము శూన్యమైపోవడము, ఎడారి అయిపోయి అడుక్కు తినడము ఖాయముగా కనపడుతుంది. ఇదండి ఫ్రెండ్స్, మనం ఇంతకంటే బాబు గారి గురించి ఏమీ చెప్పలేము. వెంకటకృష్ణ గారికి, అదే మన వెంట్రుక కృష్ణ గారికి మనం ఈ రోజు ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అందరికీ నమస్కారము, బాయ్.